రెండోసారి అధికారమే లక్ష్యంగా సీఎం జగన్ చేపట్టిన బస్సు యాత్రకు జనం బ్రహ్మరథం పడుతున్నారు. సీఎం జగన్ చిరుమందహాసంతో ముందుకు కదులుతుంటే అభిమాన సైన్యం రెట్టించిన ఉత్సాహంతో వెంట నడుస్తోంది. రాయలసీమ నుంచి ఉత్తరాంధ్రలోని ఇచ్చాపురం వరకు మేమంతా సిద్ధం పేరుతో కొనసాగుతున్న ఈ యాత్రకు జనం నీరాజనాలు పలుకుతూ ఉండటంతో ప్రతిపక్షంలో గుబులు రేగుతోంది.
ఉప్పొంగుతున్న ఉత్సాహం, బస్సు యాత్రకు బ్రహ్మరథం, మేమంతా సిద్ధం సూపర్ సక్సెస్. అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని సీఎం జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రకు అనూహ్య స్పందన లభిస్తోంది. మార్చి 27న ఇడుపులపాయలో మేమంతా సిద్ధం పేరుతో మొదలైన బస్సు యాత్ర 21 రోజుల పాటు దాదాపు 11 ఉమ్మడి జిల్లాల్లో దిగ్విజయంగా కొనసాగింది బస్సు యాత్ర. ప్రస్తుతం ఉత్తరాంధ్రలో కొనసాగుతున్న యాత్ర ఈ నెల 24తో ముగియనుంది. ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు బస్సు యాత్ర చేస్తున్న సీఎం జగన్ సాయంత్రం ఎక్కడో చోట భారీ బహిరంగ సభలో ప్రసంగిస్తున్నారు. యాత్ర మధ్యలో బడుగు బలహీన వర్గాలతోనూ తనను చూసేందుకు కలిసేందుకు వచ్చిన దివ్యాంగులు, అభాగ్యులతోనూ ముచ్చటిస్తున్నారు. వారిని ఆదుకునేలా సాయం చేస్తున్నారు. తమ అభిమాన నేత తమ కోసం వస్తున్నాడని తెలిసి జనం తండోపతండాలుగా బస్సు వచ్చే రూట్లో గంటల కొద్దీ వేచి చూస్తున్నారు. సీఎంకు ఘన స్వాగతం పలుకుతున్నారు. రాయలసీమ కడప జిల్లా నుంచి యాత్ర మొదలు కాగా తొలి రోజు ప్రొద్దుటూరులో భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభకు లక్షలాదిగా జనం హాజరై విజయవంతం చేశారు. ఆ మరునాడు కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ, తరువాత ఉమ్మడి చిత్తూరు, అనంతపురం జిల్లాల మీదుగా నెల్లూరు జిల్లాలోకి యాత్ర ప్రవేశించింది. రాయలసీమలోని 4 ఉమ్మడి జిల్లాల్లోనూ యాత్ర కొనసాగింది. ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒక సభ చొప్పున బహిరంగ సభలు నిర్వహించిన సీఎం తన పాలనను చూసి ఓట్లేయాలని అభ్యర్థించడం ఆకట్టుకుంటోంది. మంచి జరిగిందని అనిపిస్తేనే ఓటేయమని సీఎం పిలుపునివ్వడంపై జనం నుంచి అనూహ్య స్పందన వస్తోంది. సీఎం జగన్ అధికారంలోకొచ్చాక సంక్షేమానికి పెద్దపీట వేశారు. గతంలో ఏ ప్రభుత్వం చెయ్యని విధంగా పార్టీలకు అతీతంగా పథకాలను అందజేస్తున్నారు. అవినీతికి ఆస్కారం లేకుండా అకౌంట్లకు డబ్బు జమవుతుండటంతో ప్రజల్లో పూర్తి స్థాయిలో సంతృప్తి వ్యక్తమవుతోంది. దీంతో బహిరంగ సభల్లో సీఎం మాట్లాడుతున్నంతసేపు జనం బ్రహ్మరథం పడుతున్నారు. జేజేలు పలుకుతూ అభిమాన నేతకు మద్దతు పలుకుతున్నారు. ఇక బస్సు యాత్రకు వస్తున్న స్పందన చూసి ప్రతిపక్షాల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. తన పాలనకు చంద్రబాబు 14 ఏళ్ల పాలనకు వ్యత్యాసం చూపిస్తూ సీఎం జగన్ సంధిస్తున్న ప్రశ్నలు ప్రజల్లో ఆలోచనలు రేకెత్తిస్తున్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
మన ఈ సిద్ధం సభలను చూసి మన ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తా ఉన్నాయి, బస్సులు పరిగెత్తా ఉన్నాయి. ఉక్రోషము, కడుపు మంట, బగ్గుమని బాబు చంద్రబాబు ఆ ఉక్రోషంతో నా మీద రాళ్ళు వేయమంటా ఉన్నాడు, నన్ను దగ్ధం చేస్తానంటున్నాడు.
రాయలసీమలో మొదలైన జన ఉప్పెన కోస్తా మీదుగా ఉత్తరాంధ్రకు చేరుకునేసరికి సునామీని తలపిస్తోంది. ఈ నెల 21న విశాఖలో జరిగిన బస్సు యాత్రకు సాగర తీరమే చిన్నబోయింది. సముద్ర కెరటాలు ఏ విధంగా నిరంతరాయంగా వస్తుంటాయో ఆ విధంగా విశాఖ నగరంలో యాత్రదారులన్నీ జనంతో నిండిపోయాయి. ఇప్పటి వరకు 11 ఉమ్మడి జిల్లాల్లో దాదాపు 20 పార్లమెంటు నియోజకవర్గాల మీదుగా జరిగిన బస్సు యాత్ర విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో కొనసాగనుంది. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో చివరి సభ జరగనుంది.
నేను విన్నాను, నేను ఉన్నాను అంటూ ప్రజా సంకల్ప యాత్ర చేసి ఏపీలో తిరుగులేని మెజారిటీతో అధికారంలోకి వచ్చిన సీఎం జగన్ ఎన్నికల్లో మళ్లీ వైసీపీ విజయం కోసం సిద్ధమా అనే స్లోగన్ ఎత్తుకున్నారు. 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాల్లో గెలిపించేందుకు మీరంతా సిద్ధమా అంటూ సీఎం ప్రశ్నిస్తుంటే జనం మేమంతా సిద్ధమంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. మొత్తానికి వైసీపీ వన్స్ మోర్ విక్టరీకి అంతా రెడీ అయినట్టు కనిపిస్తోంది.
75కు 175 అసెంబ్లీ స్థానాలు సిద్ధమేనా?
గత ఎన్నికల ముందు సుదీర్ఘ పాదయాత్ర చేసి అధికారంలోకొచ్చిన సీఎం జగన్ ఈసారి బిజీ షెడ్యూల్, భద్రతా కారణాల వల్ల బస్సు యాత్రకే పరిమితమయ్యారు. కానీ 30 రోజుల సుదీర్ఘ యాత్రలో జనం మధ్యే గడుపుతూ, జనం సమస్యలు వింటూ, మంచి జరిగితేనే మళ్లీ మీ బిడ్డను ఆశీర్వదించండి అని ధైర్యంగా పిలుపునిస్తున్నారు. గతంలో ఏ ముఖ్యమంత్రి ఇలాంటి పిలుపునిచ్చిన దాఖలాలు లేకపోవడంతో రాష్ట్ర రాజకీయాల్లో కొత్త ట్రెండ్ సెట్టర్గా నిలుస్తున్నారు సీఎం జగన్. మేలో జరిగే ఎన్నికలకు డిసెంబర్ నుంచే కసరత్తు మొదలుపెట్టారు సీఎం. పోలింగ్ తేదీకి దాదాపు 100 రోజుల ముందే అభ్యర్థులను ఖరారు చేసి ప్రజల్లోకి పంపారు. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు ఓవైపు ప్రచారం చేస్తుంటే రాష్ట్రంలో 4 ప్రాంతాలను కవర్ చేసేలా 4 సిద్ధం సభలు నిర్వహించారు. తొలుత ఉత్తరాంధ్రలోని భీమిలిలో భారీ ఎత్తున సిద్ధం సభ నిర్వహించగా ఈ సభకు 3 ఉమ్మడి జిల్లాల పరిధిలో 34 నియోజకవర్గాల నుంచి దాదాపు 5 లక్షల జనాభా హాజరయ్యారు. అదేవిధంగా ఏలూరు జిల్లాలోని దెందులూరు, రాయలసీమలో రాప్తాడు, ప్రకాశం జిల్లాలోని మేదరమెట్లలో కూడా భారీ ఎత్తున సిద్ధం సభలు నిర్వహించారు. ఆ తరువాత మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర నిర్వహించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేశారు సీఎం.
మార్చి 27న మొదలైన యాత్ర ఈ నెల 24తో ముగియనుంది. 25న సీఎం జగన్ సొంత నియోజకవర్గం పులివెందులలో నామినేషన్ వేయనున్నారు. ఆ తరువాత మేనిఫెస్టో ప్రకటించనున్నారు. ఇప్పటికే సంక్షేమ పథకాలకు 2,70,000 కోట్ల రూపాయలను వెచ్చించిన వైసీపీ ప్రభుత్వం ఈ ఎన్నికల మేనిఫెస్టోలో ఎలాంటి వరాలు ప్రకటించనుందనే చర్చ జరుగుతోంది. సంక్షేమ పథకాలతో పాటు సీపోర్ట్లు, నాడు నేడు పథకం కింద ఆస్పత్రులు, ప్రభుత్వ పాఠశాలలకు వేలాది రూపాయలను ఖర్చు చేస్తోంది ప్రభుత్వం. అదేవిధంగా కొత్తగా 17 మెడికల్ కాలేజీలను నిర్మిస్తోంది. ఇప్పటికే విజయనగరం, మచిలీపట్నం వంటి చోట్ల కొత్త మెడికల్ కాలేజీలు తరగతులు మొదలయ్యాయి. ఇక శ్రీకాకుళం జిల్లా ఉద్దానం ప్రాంతాన్ని పట్టి పీడించిన కిడ్నీ వ్యాధులకు ముగింపు పలికింది వైసీపీ ప్రభుత్వం. పలాసలోని ఆస్పత్రితో పాటు ఉద్దానం మంచినీటి పథకం నిర్మించింది. ఇవన్నీ తన ప్రభుత్వంలో జరిగిన మంచి అంటూ చెబుతున్న సీఎం జగన్ అవి మంచి అనిపిస్తేనే ఓట్లేయమని అడుగుతుండటం విశేషంగా చెబుతున్నారు.
14 ఏళ్ళు సీఎంగా ఉండి కూడా, 3 సార్లు సీఎంగా చేసి కూడా ఇదే పేదలకు నువ్వు ఏం చేశావయ్యా బాబు అని అడిగితే దానికి సమాధానం లేదు కాబట్టి, చెప్పలేక కాబట్టి ఈరోజు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి గురించి ఈరోజు నేను మాట్లాడుతూ, అయ్యా చంద్రబాబు, నీ పేరు చెప్తే ఏ ఒక్కరికైనా, ఒక్కటంటే ఒక్కటైనా, ఏ పేదకైనా నువ్వు చేసిన మంచి గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. చంద్రబాబు పేరు చెప్తే గుర్తుకొచ్చేటివి వెన్నుపోట్లు, మోసాలు, అబద్ధాలు, కుట్రలు.
ఇక తన బస్సు యాత్ర ద్వారా ప్రతిపక్షాలపై యుద్ధం ప్రకటించిన సీఎం ప్రతిపక్ష నేత చంద్రబాబు, బీజేపీ చీఫ్ పురంధేశ్వరి, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్పై చేస్తున్న విమర్శలు ప్రజల్లో ఆలోచనలు రేకెత్తిస్తున్నాయి. 5 ఏళ్ల పాలనలో తాను చేసిన మంచి చంద్రబాబు ఎందుకు చేయలేకపోయారని నిలదీస్తున్న సీఎం జగన్ ప్రతిపక్షాన్ని ఆత్మరక్షణలోకి నెట్టేస్తున్నారు. వాలంటీర్ల ద్వారా పింఛన్ల పంపిణీని అడ్డుకోవడాన్ని ప్రతిపక్షం కుట్రగా జనాల్లోకి తీసుకెళ్లి సక్సెస్ అయ్యారు. అంతేకాకుండా గతంలో వాలంటీర్లకు వ్యతిరేకంగా మాట్లాడిన చంద్రబాబు, పవన్ జగన్ బస్సు యాత్రకు వస్తున్న స్పందన చూసి వాలంటీర్లకు 10,000 వేతనం ఇస్తామని ప్రకటనలు చేయడం కూడా బస్సు యాత్ర విజయవంతానికి నిదర్శనంగా చెప్పొచ్చు. మొత్తానికి సీఎం జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర సూపర్ సక్సెస్ అయ్యిందనే విశ్లేషణలే ఎక్కువగా వెలువడుతున్నాయి. గతంలో ఎప్పుడూ ఏ ముఖ్యమంత్రి ఇంత సుదీర్ఘ బస్సు యాత్ర చేసిన దాఖలాలు లేవు. సీఎంగా ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుని అక్కడికక్కడే పరిష్కారం చూపడం కూడా యాత్రలో హైలైట్గా నిలుస్తోంది. ఇక బస్సు యాత్రకు వస్తున్న ఆదరణ చూసే విజయవాడలో సీఎంపై దాడి జరిగినట్లు ఆరోపణలు ఉన్నాయి. ప్రతిపక్షాలు రెచ్చగొట్టేలా వ్యవహరిస్తున్న సీఎం మాత్రం బస్సు యాత్ర సక్సెస్ఫుల్ గా కొనసాగేందుకే ఎక్కువ ప్రాధాన్యమిచ్చారు. సుదీర్ఘ యాత్ర ద్వారా వైసీపీ శ్రేణుల్లో జోష్ నింపారు.
మేమంతా సిద్ధం స్ఫూర్తితో ఎన్నికలకు వైసీపీ సంపూర్ణంగా సిద్ధమైనట్లే కనిపిస్తోంది.